కొందరు ఏదైతే బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అసత్య ప్రచారాలను తిప్పికొడుతూ ప్రజలకు స్పష్టమైన మేమేమైతే ఆరు గ్యారెంటీల గురించి హామీ ఇచ్చినామో ఆ హామీ హామీకి సంబంధించిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఏ విధంగా మేము అమలు చేస్తూ ఉన్నాము, రేపొద్దున ఏ విధంగా అమలు చేయబోతా ఉన్నామన్న విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చాలా కూలంకషంగా చాలా స్పష్టంగా ప్రజలకు వివరించడం జరిగింది. ముఖ్యంగా రైతులకు సంబంధించి మేము మొదటి నుంచి కూడా రైతు పక్షపాతిగా రైతుల అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తూ వస్తూ ఉన్నాం. రైతులకు అండగా ఉండాలనే లక్ష్యంతోనే ఆ రోజు ఎలక్షన్లలో కూడా మేము రైతులకు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే రైతులకు ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసిర్రో, ఇప్పుడు కూడా మేము అధికారంలోకి వచ్చిన వెంబడే రెండు లక్షల రూపాయల రుణమాఫీని రైతులకు చేస్తామని చెప్పేసి ఆ రోజు ఎన్నికల ముందు మా ఆరు గ్యారెంటీలలో చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్ననే చాలా స్పష్టంగా, గతంలో కూడా చెప్పడం జరిగింది, నిన్న మరీ స్పష్టంగా డేట్తో సహా వచ్చే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు రైతులకు అరవై తొమ్మిది లక్షల మంది రైతులు ఈ రాష్ట్రంలో ఉన్నారు. అరవై తొమ్మిది మంది లక్షల రైతులకు రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చేయబోతా ఉన్నామని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిండ్రు. దాన్ని మేము మీ మీడియా మిత్రుల ద్వారా మన మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం, ముఖ్యంగా రైతులకు కూడా. సో ఇంత పారదర్శకంగా ఇంత ప్రజాపాలన అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారుకి నిన్న రైతులకు ఏదైతే రుణమాఫీ చేస్తాము ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపు అని చెప్పినందుకు మహబూబ్నగర్ జిల్లా ప్రజల తరపున మహబూబ్నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, దేవరకద్ర నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రేపు పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేయబోతా ఉన్న మా అభ్యర్థి డాక్టర్ చల్లా వంశీచంద్ రెడ్డి గారు రేపు పంతొమ్మిదో తారీఖు ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాలకు నామినేషన్ కార్యక్రమం నామినేషన్ వేయబోతా ఉన్నారు. ఆ నామినేషన్ కార్యక్రమానికి కూడా ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్కు విచ్చేస్తా ఉన్నారు. వంశీచంద్ రెడ్డి గారి తరపున నామినేషన్ సమర్పించడానికి, నామినేషన్ వేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారే స్వయంగా ఆ రోజు మహబూబ్నగర్ పట్టణానికి కూడా వస్తూ ఉన్నారు. కాబట్టి మీ ఈ ఆ సందర్భంగా మీడియా మిత్రులను, అదేవిధంగా మహబూబ్నగర్ జిల్లా యావత్ ప్రజానికానికి కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. ఆ రోజు ఈ మీడియా మన నామినేషన్ కార్యక్రమం పంతొమ్మిదవ తారీఖు జరగబోయే నామినేషన్ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ మన పాలమూరుకు వస్తూ ఉన్నారు కాబట్టి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి తరలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, మహబూబ్నగర్ జిల్లా ప్రజలను మేము ఈ సందర్భంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఆహ్వానం పలుకుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి ఓటమి భయం లేదు. కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉందని చెప్పేసి సర్వేలన్నీ కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ ఉన్నాయి. మనమందరం కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి రావడానికి ప్రధాన కారణం ముఖ్యమంత్రి గారు ఈ పాలమూరు ముద్దుబిడ్డ. సో మాకు ఓటమి గురించి మాకు ఆలోచన లేదు, మాకు ఓటమి భయమే లేదు. మేము చెప్తా ఉన్నాం ఈరోజు మొన్నటి వరకు లక్షతో గెలవాలని గెల గెలవబోతా ఉన్నామని చెప్పినాం. ఈరోజు చెప్తా ఉన్నా మినిమం రెండు లక్షల మెజార్టీతోన ఇక్కడ చల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలవబోతా ఉన్నారు. సో ఈరోజు రెండో ప్లేస్కు మూడో ప్లేస్కు ఆ రెండు కుమ్మక్కై పోటీ పడుతున్న బీజేపీ బీఆర్ఎస్ పార్టీలే ఉన్నాయి తప్ప మాకు వాళ్ళు ఎక్కడ కూడా మాకు దరిదాపులో కూడా లేరు. ఈరోజు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ దరిదాపుల్లో కూడా లేరు. మేము రెండు లక్షల మెజార్టీతోన ఖచ్చితంగా వంశీచంద్ రెడ్డి రెడ్డి గారు ఇక్కడ గెలవబోతా ఉన్నారు.